నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంలో వారు కోరుకున్న విధంగా ఏర్పాట్లు జరిగినాయా లేదా అనేది తెలుసుకునే కొరకు వచ్చాం. మంత్రి గారి సమయం తీసుకొని ఈ హాస్పిటల్ని 9, 10, 11 తారీఖు లోపే ప్రారంభించాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. దీంతో పాటు మెడికల్ కాలేజ్ ఏదైతే బిల్డింగ్ దాన్ని కూడా అంటే ఈ మధ్య త్వరలోనే వాళ్ళు ఎస్టిమేట్ తయారు చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా త్వరగానే టెండర్ ఏర్పాటు చేసి భవనం ఆలస్యం కాకుండా దాన్ని కూడా త్వరితగతిన ఆ యొక్క బిల్డింగ్ పూర్తి చేయాలనే దాంట్లో ఏర్పాట్లకి జరుగుతూ ఉన్నాయి. దాన్ని కూడా ఆలోచించి అది కనుక ఒక రూపానికి వస్తే ఫౌండేషన్, ఓపెనింగ్ రెండు కూడా చేయాలనేది ఇది ప్రాథమికంగా ఈ యొక్క నిర్ణయం చేయడం జరిగింది. ఈ యొక్క సంవత్సరం, ఈ విద్యా సంవత్సరం 100 మంది స్టూడెంట్స్కి కావాల్సిన ఈ యొక్క హాస్పిటల్, తర్వాత కాలేజ్ అంటే పూర్తి స్థాయిలో సదుపాయం అందకపోవడంతో 50 మంది వరకే ఇది వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం, దాని వరకే వీరు ఈ యొక్క ఏర్పాట్లన్నీ కూడా చేయడం. కాబట్టి ఈరోజు రెండే వరంగల్లో మన దగ్గర ములుగు, నర్సంపేట ఈ యొక్క కొత్త కాలేజీలో ఈ రెండే అనుమతులు వచ్చాయి. కాబట్టి అవి పూర్తి స్థాయిలో ఆ ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేయించి ఆ యొక్క విద్యార్థులకి ఈ సంవత్సరమే అన్ని విధాలుగా వారికి ఆ యొక్క సదుపాయం అందించి ఈ సంవత్సరం పూర్తి స్థాయిలో నడపాలనేది ఈ యొక్క లక్ష్యం. అది.
ప్రత్యేకంగా కాంట్రాక్ట్ ఉద్యోగాల కోసం కొంతమంది.